నిర్మాణం పూర్తయిందా? బిల్డర్ నుంచి తీసుకోవాల్సిన పత్రాలు ఏంటో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా ఫ్లాట్ కొనుగోలు చేశారా? లేదా బిల్డర్ నిర్మాణం పూర్తయింది, రేపే హ్యాండ్ ఓవర్ అని ఫోన్ వచ్చిందా? అయితే ఈ వీడియో మీకోసం చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నిర్మాణం పూర్తయింది అని కీస్ తీసుకోవడమే చివరి పని కాదు, అసలు సమస్యలు ఆ తర్వాతే మొదలవుతాయి. బిల్డర్ నుంచి ఏ పత్రాలు తీసుకోవాలి? OC లేకపోతే ఏమవుతుంది? సంఘం బాధ్యతలు ఏమిటి? corpus Fund ఎవరి చేతిలో ఉండాలి? ఈ అన్ని సందేహాలకు స్పష్టమైన సమాధానాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నిర్మాణం పూర్తయిన వెంటనే ఏం జరగాలి? సాధారణంగా బిల్డర్ కన్స్ట్రక్షన్ కంప్లీటెడ్ అని చెప్పగానే కొనుగోలుదారులు రిలాక్స్ అవుతారు. కానీ నిజం చెప్పాలంటే ఇది లీగల్ ప్రాసెస్ మొదలయ్యే దశ. అపార్ట్మెంట్ చిన్నదైనా పెద్దదైనా, లగ్జరీ ప్రాజెక్ట్ అయినా నిర్మాణం పూర్తయిన వెంటనే ఫ్లాట్ ఓనర్లంతా కలిసి apartment owners association ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను బిల్డర్ స్వయంగా ప్రతిపాదించాలి. అసోసియేషన్ ఎందుకు అవసరం? అసోసియేషన్ లేకపోతే మెయింటెనెన్స్ ఎవరు చూసుకోవాలి? కార్పస్ ఫండ్ ఎవరి చేతిలో ఉంటుంది? కామన్ ఏరియాలపై హక్కు ఎవరిది? అందుకే రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక అసోసియేషన్ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఫ్లాట్ ఓనర్ల నుంచి వసూలు చేసిన కార్పస్ ఫండ్ మొత్తం అందులో జమ చేయాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, కార్పస్ ఫండ్ బిల్డర్ వ్యక్తిగత అకౌంట్లో ఉండకూడదు. ఇప్పుడు చాలా ముఖ్యమైన అంశానికి వచ్చాం. నిర్మాణం పూర్తయ్యాక బిల్డర్ నుంచి ఈ పత్రాలు తప్పనిసరిగా తీసుకోవాలి. Building plan and approved plan, ఇది ప్రభుత్వం ఆమోదించిన అసలు డిజైన్. కంప్లీషన్ సర్టిఫికేట్, ప్లాన్ ప్రకారమే నిర్మాణం పూర్తయిందని సూచించే పత్రం. ఆమోదం పొందిన ఫ్లోర్ ప్లాన్స్, మీ ఫ్లాట్ పరిమాణం, కార్పెట్ ఏరియా స్పష్టంగా ఉండాలి. నిరభ్యంతర ధృవీకరణ పత్రాలు N O Cs, pollution control board, fire department, electricity, water board, విద్యుత్ అండ్ తాగునీటి కనెక్షన్ వివరాలు. టెంపరరీ కాదు, రెగ్యులర్ కనెక్షన్లే కావాలి. రిజిస్ట్రేషన్ పత్రాలు అండ్ డ్రాయింగ్స్, భవిష్యత్తులో లీగల్ సమస్యలు రాకుండా ఉండాలి. కార్పస్ ఫండ్ అండ్ అన్ని సౌకర్యాల బదిలీ పత్రం, లిఫ్ట్స్, డీజీ సెట్లు, పార్కింగ్, క్లబ్ హౌస్ అన్ని అసోసియేషన్కు బదిలీ కావాలి. Occupancy Certificate OC ఎందుకు కీలకం? ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం Occupancy Certificate OC. ఇది లేకపోతే మీ ఫ్లాట్ లీగల్గా నివాసానికి అర్హత కాదు. నగరంలో కూకట్పల్లి, మియాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్, నార్సింగి, కోకాపేట్ లాంటివి అనేక చోట్ల అపార్ట్మెంట్లు OC లేకుండానే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కానీ గుర్తుంచుకోండి, OC లేకపోతే బ్యాంక్ లోన్ సమస్య, రిజిస్ట్రేషన్ సమస్య, రీసేల్ సమస్య, మున్సిపల్ జరిమానాలు. OC వచ్చిన తర్వాత సుమారు రెండు సంవత్సరాల పాటు బిల్డర్ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోవచ్చు. ఈ రెండు సంవత్సరాల్లో బిల్డర్ చూసుకోవాల్సింది శుభ్రత, భద్రత, కరెంట్ అండ్ వాటర్ బిల్లులు, ఆస్తి పన్ను, డీసీ సెట్ల నిర్వహణ, కామన్ ఏరియాల మెయింటెనెన్స్. రెండు సంవత్సరాల తర్వాత పూర్తిగా అసోసియేషన్ చేతికి నిర్వహణ బాధ్యత రావాలి. మొత్తానికి చెప్పాలంటే ఫ్లాట్ కొనడం ఒక నిర్ణయం, కానీ సరైన పత్రాలు తీసుకోవటం మీ భవిష్యత్తుకు భద్రత. బిల్డర్ మాటలే నమ్మకండి, డాక్యుమెంట్స్ చెక్ చేయండి, అసోసియేషన్ ఏర్పాటు చేయండి, ఓసీలు లేకుండా కీస్ తీసుకోకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్లాట్ ఓనర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ అవగాహన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.